అంటే ఇక్కడ ఏమర్థమవుతుంది ప్రజలారా? అక్కడ డబ్బులతో టిక్కెట్లు కొనుక్కునే పరిస్థితి తెలుగుదేశం పార్టీలో ఉంది. ఇక్కడ కష్టపడ్డ కార్యకర్తకు, కష్టపడ్డ నాయకునికి, సామర్థ్యానికి, నమ్మకానికి టికెట్ ఇస్తారు. ఎక్కడైనా ఏ రాజకీయ పార్టీ అయినా టికెట్ ఇవ్వడానికి కావాల్సినది అభ్యర్థి మీద విశ్వసనీయత ఉండాలి. అంటే మన పార్టీకి ఇతను లాయల్గా ఉంటాడు, నాయకునికి లాయల్గా ఉంటాడు అనేది ఒకటి కావాలా. రెండోది ఇతనికి ఆ సామర్థ్యం ఉంది, ప్రజాసేవ చేయగలుగుతాడు, చేసినాడు, గెలవగలుగుతాడు అనే నమ్మకం కావాలా. సామర్థ్యాన్ని, నమ్మకాన్ని చూసి టికెట్ ఇవ్వాలా, డబ్బులు చూసి టికెట్ ఇవ్వకూడదు. అది ఆ పార్టీకి ఈ పార్టీకి ఉండే వ్యత్యాసం. ఇక కార్యకర్తలకు నాయకులకు డబ్బులు ఇచ్చి కాదన్నా మీరు కొనాల్సింది. కార్యకర్తలకు నాయకులకు మనపైన నమ్మకం ఉండాలా. ఏమని నమ్మకం ఉండాలా? నేను పట్టిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఏదైతే చేత పట్టినానో ఆ జెండాను, ఆ జెండా పట్టిన ఈ చేతిని రాచమల్లు శివప్రసాద్ రెడ్డి సంరక్షించగలుగుతాడు, గౌరవంగా మమ్మల్ని నిలపగలుగుతాడు, ఏ కష్టకాలంలో అయినా తన ప్రాణానైనా మా కోసం ఇవ్వగలుగుతాడనే విశ్వసనీయత వీళ్ళకు నా మీద ఉండాల. అదే నా వెంట నడిపిస్తుంది. 30 లక్షలు కాదన్నా, 30 లక్షలు తీసుకుంటే ఒక్కరోజే, 2 రోజులే, తర్వాత హృదయంలో ప్రేమ లేని వ్యక్తులు నీ వెంట పెట్టుకొని నీ విజయాన్ని సాధించగలుగుతావా? అది సాధ్యమవుతుందే? ఇది కూడా మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. 3000 రూపాయలు ఓటుకి ఇస్తా అంటారు మీరు. ఓటు వల్ల, డబ్బు వల్ల ఓటేస్తారా? ప్రజలు డబ్బు తీసుకోవచ్చు, మన అవసరాల కోసం మనం డబ్బు ఇస్తా అంటే పేదరికంలో ఉండే ప్రజలు కాదనలేక తీసుకోవచ్చు, వారిని తప్పు పట్టడంలే. కానీ డబ్బు ఇస్తా ఉండేది మనమే, వాళ్ళు అడగడంలే. మీరు తెలుసుకోవాల్సిన సత్యం ఒకటి ఉంది తెలుగుదేశం పార్టీ నాయకులారా. 3000 ఇస్తే గెలుస్తామనుకుంటే పొరపాటు. కారణం, 2000 నువ్వు ఇచ్చినావు, 2000 ఇంకొక పార్టీ ఇచ్చింది, కానీ నువ్వు ఓడినావు, వాడు గెలిచినాడు. 1000 నువ్వు ఇచ్చినావు, వాడు ఇచ్చినాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వాడు గెలిచినాడు, నువ్వు ఓడినావు. మరి కారణం, నీ డబ్బుకు విలువ లేదు, ఆ డబ్బుకు విలువ ఉంది. అంటే ఇక్కడ అర్థం, నీ డబ్బు కంటే కూడా ఆ డబ్బు ఇచ్చిన చేతి వెనక ప్రజాసేవ అనే పదం ఉంటేనే నీ డబ్బుకు విలువ ఉంది. కాబట్టి నువ్వు 3000తోనూ 4000తోనూ ఓటు కొనాలనుకుంటే నిరర్థకం. ప్రజాసేవ చేయని చేతి నుంచి ఎన్ని వేల రూపాయలు వచ్చినా ప్రజలు ఓటు వేయరు. ప్రజాసేవ చేతి నుంచి 10 రూపాయలు వచ్చినా ప్రేమగా తీసుకొని ఓటు వేయగలుగుతారు. కాబట్టి ప్రజలను డబ్బుతో కొనే ప్రయత్నం చేయొద్దు. కార్యకర్తలు, నాయకులు ఎన్నికలప్పుడు అప్పుడప్పుడు దిగుమతి చేసుకునే ప్రయత్నం కాకుండా జీవితకాలం వారి యొక్క ఆత్మగౌరవాన్ని పరిరక్షిస్తూ వాళ్ళ అవసరాలను కాపాడుతూ ఉంటేనే నీ వెంట నడుస్తారు. టికెట్ తీసుకోవడానికి కావాల్సినది 30 కోట్లు షో చేయడం కాదు. పార్టీకి నీ మీద నమ్మకం ఉండాలా, పార్టీలు మారకుండా ఉండాలా, ఏకపక్షంగా ఉండాలా, నాయకునికి మాట శిరోధార్యమే ఉండాలా. నువ్వు గెలవగలిగిన సామర్థ్యం ఉన్నప్పుడే నీకు టికెట్ ఇస్తారు. ఇదే కదా రాజకీయం. ఇంత చేసిన తర్వాత కూడా రాజకీయం అంటే పదవి పొందడం కాదు. ఇంత చేసిన తర్వాత రాజకీయం అంటే ప్రజాసేవ చేయడం, ప్రజల యొక్క మన్నన పొందడం, ప్రజల యొక్క నమ్మకాన్ని పొందడం. దయచేసి ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని, రాజకీయాలను కలుషితం చేయొద్దని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దయచేసి మీరు పరాయి పార్టీల నుంచి కొనుగోలు చేసే కార్యక్రమం, బెదిరింపు చేసే కార్యక్రమం, ఒత్తిడి చేసే కార్యక్రమం ఇంకా అనేక రకాల కార్యక్రమాలు కూడా చేసినారు మా వాళ్ళ మీద, మా వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నం కూడా చేసినారు. కానీ నేను నా మనుషుల యొక్క గౌరవం కోసం, నా మనుషుల యొక్క భద్రత కోసం, ఈ ప్రొద్దుటూరు రాజకీయాలు కలుషితం కాకుండా, హింసాత్మకంగా కాకుండా దానికోసం నేనే అన్నీ సర్దుకొని గౌరవప్రదమైన ప్రయాణమే రాజకీయం చేస్తాను. కాబట్టి మీరు అర్థం చేసుకొని ఈనాటితో ఆ ప్రయత్నాన్ని విరమించుకొని మీ మనుషులతో మీరు సేవా కార్యక్రమాలు కానీ, మీ యొక్క నాయకులతో మీరు ప్రజల్లోకి పోయి మీ గొప్పతనాన్ని చెప్పుకొని, మీ జెండా గొప్పతనాన్ని చెప్పుకొని ఓటు అడిగితే బాగుంటుంది తప్ప పరాయి ఇంటికి వచ్చి మనుషులు తీసుకుపోయే ప్రయత్నం చేయొద్దని మాత్రం విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నేడైతే విజ్ఞప్తి, మరొకసారి పునరావృతమైతే దండన, దండన, మరొకసారి పునరావృతమైతే దండనే. నేడైతే విజ్ఞప్తి. సెలవు.